ఇన్ యువర్ అర్లీయర్ సెర్మన్ యువర్ మ్యారేజ్ మంగళమే నాకు సో ఐ నీడ్ క్లారిటీ ఆన్ దట్ యూ హ్ టు సిన్స్ యూ హ్ గివెన్ దామన్ ఫోకస్ ఆన్ దట్ యా నేను ఒక విషయం అడుగుతాను మంగళసూత్రం మన సంఘాల్లో కడుతూ మంగళం మంగళమేసిన ఒక పాట పాడడం ముందు చేశారా నేను ముందు చెప్పానా వాళ్ళు చేసిన తర్వాత నేను చెప్పానా లేదా నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేశారా కాబట్టి మీరు మొదటి క్లారిఫికేషన్ ఎవరిని అడగాలి ఎందుకు ఇలా చేస్తున్నారని వారిని అడగాలి వారు ఎందుకు ఇలా చేస్తున్నారని నేను ఎందుకు చెప్పానని మీరు అడగకూడదు అర్థమవుతుంది కదండి నేను నేను చెప్తున్నది మీకు ఎందుకంటే మీరు క్రైస్తవ వివాహం అంటున్నారా దాన్ని క్రైస్తవ వివాహంలో విగ్రహార్పితమైనటువంటి ఆచారాలు ఉండకూడదు ఎందుకంటే మంగళసూత్రము విగ్రహార్పితమైంది మంగళసూత్రం ఎప్పుడు పుట్టింది ఎక్కడి నుంచి పుట్టింది ఎందుకు దాన్ని అంత ప్రశస్తంగా చూస్తారు ఎందుకంటే అది దేవుళ్ళ అంశ అందులో ఉంది కనుక ఆ బిళ్ళలు ఆ పర్టిక్యులరు దేవతామూర్తుల మర్మావయవాలు కనుక జననాంగాలు కనుక ఇవన్నీ మీరు తెలుసుకోకుండా భారతదేశం సాంప్రదాయం అని కట్టేస్తే భారతదేశ సాంప్రదాయం చాలా చేస్తూనే ఉన్నాం మనం నేను అడిగింది మంగళం వేసినకు ఎందుకు పాడొద్దు అని అదే బ్రదర్ అదే అంటున్నాను మంగళ సూత్రాన్ని బట్టే కదా ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను దేవుడు ప్రకాశిస్తాడు సూర్యుడు ప్రకాశిస్తాడు నా పేరు ప్రకాశం మూడు ఒకటేనా అంటే ప్రకాశం ఉండంగానే అందరూ ప్రకాశాలు అయిపోతారా అక్కడ మంగళం ఇక్కడ మంగళం ఉండంగాని కట్టేయడమేనా మరి ఎందుకు మంగళవారం పెళ్లి చేసుకోరు అది కూడా మంగళేగా మనం తెలుసుకోవాలి మనం క్రైస్తవులం కదా మనల్ని దేవుడు జ్ఞానంతో వెలిగించాడు బయట వాళ్ళు ఈరోజు మనల్ని గొర్రెలు అంటున్నారు ఎందుకంటున్నారు ఇక్కడ పిచ్చి పనులు చేయడం బట్టే కదా మంగళమే వేసిన ఒక పాట ఒకసారి తీసి చదవండి ఎక్కడైనా పెళ్లి గురించి ఉందా దేని గురించి ఆ పాట దేని గురించి సార్ ఆ పాట యేసుక్రీస్తు వారి గురించి వారి నరావతారం గురించి ఆందక్రీస్తు కీర్తనలు ఉన్నాయండి ఎవరి దగ్గరను ఒకసారి ఇస్తారా దయచేసి శుభకార్యానికా యేసు ప్రభుకి సంబంధించిన పదమసూత్రానికి ఎందుకు మంగళసూత్రం కింద పెళ్లి మొదట్లో పాడండి ప్రారంభించాడు సార్ పెళ్లితో ప్రారంభించాడు పెళ్లితో ముగించిన అయినాడు పెళ్లితో ప్రారంభించలేదు అది కారణం మొదట అధ్యాయం మొదటి వచ్చిన పెళ్లి కాదు ఒక్క మాట చెప్తున్నారు అలాగా నేను చెప్తాను ఒక్క మాట నా అభిప్రాయం చెప్తాను ఇఫ్ యు విల్ అగ్రి ఆర్ నాట్ బ్రదర్ దిస్ ఇస్ నాట్ డిబేట్ ఒక్క మాట డిబేట్ మీ లెట్ మీ టెల్ యూ నేను అడుగుతున్నది ఏంటంటే ఈ మంగళమే వేసినకు పాటలో పెళ్లి గురించి ఉన్నదా ఎస్ ఉన్నది లేదు పాట కాదు ఇది అబద్ధం అది ఇది యేసు క్రీస్తు వారిని స్థుతించే స్థుతి కీర్తన ఇది పాడితే సార్ డెబ్బై సంవత్సరాల నుంచి పాడినా ఇప్పుడు నేను డెబ్బై ఏళ్ళు వచ్చినాయి అనుకోండి నాకు మారుము పొందనా మారుమంత స్పందనా ఒక్క మాట సార్ మీరు ఆగండి సార్ మీరు ఆగండి మీరు మీరు సమర్థించుకోకండి మీరు దయచేసి సమర్థించుకోకండి నేను చెప్పేది ఏమిటంటే డెబ్బై సంవత్సరాలు తప్పు చేస్తాను మార్మున్స్ పొందద్దా పొందాలి అవద్దా మేము కన్విన్స్ మీరు కన్విన్స్ కావడానికి మొదట మేము అర్థం మంగళ మంగళ సూత్రము మిమ్మల్ని మళ్ళీ రెండో ప్రశ్న అడుగుతున్నా మంగళ సూత్రము హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా మంగళ సూత్రం అనేది ఇప్పుడు హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా చెప్పండి మంగళ సూత్రం అనేది ప్ర ప్రపంచ దేశాలలో అది ఎక్కడ ఉన్న గాని నేను అడిగిన దానికి సమాధానం కావాలి సార్ హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా వివాహ ధర్మం కాదు వివాహ ధర్మం కాదు వివాహ ధర్మం హైందవ ధర్మము పరిశుద్ధ వివాహదు సార్ మీరు ఇట్లా ఇట్లా పాస్టర్లు ఇలా ఇలా అయిపోయింది పరిస్థితి లేదు లేదు మీరు మంగళ సూత్రం ఐదవ ధర్మమా కాదు చేతులు ఎత్తండి సార్ ఐందవ ధర్మమా కాదా రైట్ మూడో ప్రశ్న మంగళ సూత్రము లో విగ్రహార్పితమైనటువంటి నేపథ్యం ఉన్నదా లేదా ఉన్నది మీరు దాన్ని మార్చుకున్నారు దానికి నేనేం చేయను మీరు తెలుసుకోలేదు ఇప్పుడు తెలుసుకోండి ఇప్పుడు తెలుసుకొని మార్చుకోండి తప్పేముంది ఇప్పుడు దాకా మీరు తెలియక చేశారు ఆ కాలాన్ని దేవుడు చూసి చూడనట్టు ఉంటాడు ఇప్పుడు మీకు తెలిసింది లెక్క అడుగుతాడు ఖచ్చితంగా ఇప్పుడు మీరు వాదించకూడదు ఇక నేను రీసెర్చ్ చేసి మీకు చెప్తున్నాను మీరు వెళ్ళి కావాలంటే శాస్త్రాలు చదువుకోండి శాస్త్రాలు మీరు చదువుకోండి కావాలంటే చూసుకోండి మీరు వెళ్ళి మీకు ఎక్కడైనా ఇదిగోండి క్రైస్తవ ధర్మానికి ఇది పుస్తకం ఇందులో ఉందా మంగళ సూత్రం క్రైస్తవ ధర్మాన్ని ఉందా ప్రభుత్వమే అంగీకరిస్తలేదు సార్ నేను చెప్ సో ప్రభుత్వం అంగీకరించదు మీరు మీరు రిజైన్ చేస్తారా పాస్టర్ గా ప్రభుత్వం అంగీకరించకపోతే మీరు చేస్తారా ప్రభుత్వానికి లోబడి ప్రభుత్వానికి ఎప్పుడు లోబడమంది ప్రభుత్వం సువార్త ప్రకటించు అని చెప్తుంది లోబడతారా ప్రభుత్వానికి ఎంతవరకు లోబడతాం దేవుడికి లోబడే విషయంలో క్లాష్ రానంత వరకు లోబడతాం ప్రభుత్వం ఒక ప్రతిమను పెట్టి మొక్కమంటుంది ఎందుకు షడ్రకు మిషక్ అభిజ్ఞలు ప్రభుత్వాజ్ఞబడలేదు ప్రభుత్వాజ్ఞ కాదా ప్రార్థన చేయకూడదు అనే ఒక తాకీద్ తీసుకొచ్చారు దానియులకి ప్రభుత్వాజ్ఞ కాదా ఎందుకు లోబడలేదు ప్రభుత్వానికి లోబడాలి రోమాపత్రిక పదమూడో అధ్యాయం మొదటి నుంచి మొదటి నుంచి చదవండి ఆరు వచ్చిన దాకా నీవు దేవుని వలన కలిగినవి నేను ప్రభుత్వ అధికారానికి ఎప్పుడు లోబడతాను దేవుని అధికారానికి ధిక్కరించనంత వరకు లోబడతాను దేవుని అధికారాన్ని ధిక్కరించే పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎవరికి లోబడినా మా అమ్మ నన్ను ఇచ్చి పెళ్లి చేస్తాననింది అనుకోండి మా అమ్మకి నేను ఎదురు తిరగాలి మా అమ్మ నన్ను నాకు కట్నం తీసుకోవాల్సిందే రా అనుకోండి మా అమ్మకి నేను ఎదురు తిరగాలి ఎందుకని తల్లిదండ్రులు సన్మానించాలి కానీ తల్లిదండ్రులు దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పని చేయమన్నారు అనుకోండి మా అమ్మ నా భార్యకి విడాకులు ఇవ్వమని అనింది అనుకోండి నేను మా అమ్మకి ఎదురు తిరగాలి దేవుడు తల్లిదండ్రులు సన్మానించమన్నాడు నా భార్యకి విడాకులు ఇవ్వాలి అని అనకూడదు మీరు చిన్నపిల్లలు కాదు మీకు నేను బోధించడానికి మీరు చాలా పెద్దవారు నేను స్టూడెంట్స్కి బోధించట్లేదు పెద్దవారు మీరు మీరు వాదించకూడదు ఇవన్నీ చాలా లోతైన విషయాలు కనుక చదవండి చదువుకొని రండి చదువుకొని మీరు వస్తే తప్పకుండా డిబేట్కి కూర్చుంటాను వచ్చి మీ సూర్యాపేటలోనే